సన్నగా పీలిక లాంటి జుట్టు ఒత్తుగా పొడుగ్గా పెరుగుతుందండి. వారం రోజులు చాలు, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసారండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్న రిక్వెస్ట్ అండి, కొంచెం హెల్త్ బాగోక కోల్డ్ కాఫ్గా ఉంది, ఫీవరిష్గా ఉందండి. సో కొంచెం వాయిస్ తేడా ఉన్నా ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇంట్లో అద్దాలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. అద్దాలు మనం ఎంత క్లీన్ చేసినా కూడా వాటిపై ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ అలానే ఉండిపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం ఈ విధంగా అద్దాలను అయితే క్లీన్ చేసుకోవచ్చు. దీనిపైన మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఫేస్ పౌడర్ ఏదైనా కూడా కొద్దిగా వేసేసుకొని, కొద్దిగా ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో డిప్ చేసేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. అద్దాలు కూడా చక్కగా మెరిసిపోతాయండి. ఈ విధంగా మనం అప్పుడప్పుడు అద్దాలను క్లీన్ చేస్తే చక్కగా చూసుకోవడానికి చాలా చక్కగా కనిపిస్తుంది. ఎటువంటి డస్ట్ లేకుండా మరకలు లేకుండా ఉంటాయండి. అప్పుడప్పుడు ఈ విధంగా మనం యూజ్ చేసుకునే పేస్ట్ కానీ లేదంటే పౌడర్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. అంటే ఒకరి హెల్ప్ తీసుకుని ఇలా ఎల్లిపాయలు వలితే ఒలుస్తూ ఉంటాము. ఇలా మన నెయిల్తో వలవాలంటే చాలా టైం అయితే తీసుకుంటుంది, నెయిల్స్ కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఎల్లిపాయలు వేసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని ఈ విధంగా కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా ఈ వాటర్లో ఆ బౌల్ని పెట్టేసి విజిల్ లేకుండా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు చక్కగా హీట్ అయితే చాలండి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా మనకి ఇలాగా హీట్ అవుతున్నాయి కదండి వాటరు. ఆ ఆవిరికి ఇలా ఎల్లిపాయలు బౌల్లో ఉన్నటువంటి ఎల్లిపాయలు ఆవిరికి చక్కగా తొక్క అయితే మెత్తబడిపోతుంది. తర్వాత మళ్ళీ మనం ఇలా తీసుకొని ఇలా అనగానే తొక్క అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం మామూలుగా ఎల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ నెయిల్స్తో బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి, తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని కేజీలు ఎల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ ఆవిరికి ఎల్లిపాయల తొక్క అనేది మెత్తబడిపోతుంది. ఇలా తీయగానే చక్కగా వచ్చేస్తుందండి. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పిగ్మెంటేషన్ మచ్చలు పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి పిగ్మెంటేషన్ మచ్చలతో బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కానీ మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, అలానే కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ పోవాలంటే ఈ చిన్న టిప్పుని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం ఈ విధంగా ఫేస్ని అయితే మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. ముందుగా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కాకుండా మనం యూజ్ చేసే ట్యాబ్లెట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. అంటే మనం యూజ్ చేసుకునే పారాసెటమాల్ కానీ డోలో కానీ ఈ రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. ఒక ట్యాబ్లెట్ తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. అలానే ఒక జాజికాయ తీసుకోవాలండి. ఇది మనం బిర్యానీలో వేసుకునే ఆ జాజికాయ ఉంటుంది కదండి, దినుసుల్లో వేస్తూ ఉంటాము, అలాంటి జాజికాయ సగం అయితే సరిపోతుంది. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ను కూడా ఆ బౌల్లో వేసేసుకొని దీనిలో ఇంకోటి కూడా యాడ్ చేయాలండి. కొంచెం తేనె కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉంటారు కదండి ఈ పిగ్మెంటేషన్ మచ్చల గురించి, ఎన్నెన్నో లిక్విడ్స్ అని ఆయింట్మెంట్స్ అని యూజ్ చేసి ఉంటారు కానీ ఫలితం లేకపోవచ్చు. ఒక్కసారి ఈ టిప్పుని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా తేనె కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చిపాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ 4 కూడా బాగా మిక్సింగ్ చేసేసుకొని ఇలా మనం నైట్ పడుకునే ముందు చక్కగా ఫేస్కి అప్లై చేసేసి ఉదయం మార్నింగు ఎటువంటి సోప్ లేకుండా మామూలు వాటర్తోనే ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి పిగ్మెంటేషన్ మచ్చలున్నా, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా మనం 1 వీక్ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇలా అప్లై చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా పిగ్మెంటేషన్ మచ్చలు అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఇలానే చేసింది. ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా అవి తొలగిపోయాయండి. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. ఇలా మనం ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాటన్ తీసుకొని ఫేస్ పైన ఇలా అప్లై చేసేసామనుకోండి, చక్కగా మనకి ఫేస్ అంతా కూడా ఇలా ఈ లిక్విడ్ అంతా కూడా అప్లై అవుతుంది కాబట్టి ఇలా మన ఫేస్ పైన ఒక నైట్ అంతా అలానే ఉండిపోతుంది కాబట్టి చక్కగా ఫేస్కి పడుతుంది. ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ ఇలా అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ట్రై చేయండి. మనకి పీరియడ్స్ టైంలో ఎక్కువగా మొటిమలు అయితే వస్తూ ఉంటాయి కదండి. మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి. ఆ మచ్చలు మనం ఎంత క్లీన్ చేసినా కూడా పోవు కదండి. అలాంటి మచ్చలు కూడా చక్కగా మనకి తొలగిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇలా 1 వీక్ 3 టైమ్స్ కానీ 2 టైమ్స్ కానీ మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు ఈ విధంగా నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసేసి మార్నింగ్ మనం ఎటువంటి సోప్ లేకుండా చక్కగా వాటర్తో ఇలా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి మంచిగా చక్కగా ఇలా ఎటువంటి మచ్చలు లేకుండా ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఈ ప్లాంట్ కనిపిస్తూనే ఉంటుందండి. ఈ ప్లాంట్ నేము రెడ్డివారి నానబ్రాలు ప్లాంట్ అని అంటారండి. ఎక్కువగా మీ సైడ్ని ఈ ప్లాంట్ నేమ్ ఏమని పిలుస్తారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ ప్లాంట్ ఉపయోగాలు అయితే తెలుసుకుందాం. ఈ ప్లాంట్ మన ఇంటి చుట్టుపక్కలనే ఉంటూనే ఉంటుందండి. మనం పిచ్చి మొక్కేలని అనుకుంటూ ఉంటాం, కానీ దీనిలో ఔషధ గుణాలు చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ ప్లాంటు. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఎక్కువగా పులిపిర్లు ఎక్కువగా దారాలతో మనం ఇలా తీస్తూ ఉంటాము, లేదంటే కాలుస్తూ ఉంటాము, బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా పులిపిర్లు అప్పటికప్పుడు పోవాలి అంటే ఈ ఆకు కాడను పులిపిర్ల పైన అప్లై చేస్తే చాలండి, చక్కగా తొలగిపోతుంది. నైట్ ఈ విధంగా అప్లై చేసేస్తే రోజు పడుకునే ముందు ఇలా అప్లై చేసామనుకోండి, క్రమేణా ఆ పులిపిరి అనేది తగ్గిపోతుంది. ఇంకా రాను కూడా రాదండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన జుట్టు ఒత్తుగా చక్కగా బారుగా పెరగాలి అంటే ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఫస్ట్ కడిగిన బియ్యం వాటర్ తీసేసి సెకండ్ కడిగిన బియ్యం వాటర్లో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, ఆ షాంపూ వేసేసుకుని తలకు బాగా పట్టించేసి 1 అవర్ ఇలా ఉంచేసి 1 అవర్ తర్వాత తలస్నానం చేసామనుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది, జుట్టు రాలిపోవటం తగ్గుతుంది, జుట్టు ఒత్తుగా బారుగా పెరుగుతుంది. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. 1 వీక్లో 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఈ విధంగా పెట్టేసి చక్కగా మనం హెడ్ బాత్ చేసామనుకోండి, చక్కగా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇలా జుట్టు ఎంతవరకు రాలిపోయినా కూడా ఇంకా రాలిపోకుండా కూడా ఉంటుందండి, అంత చక్కగా పనిచేస్తుంది. జుట్టు కూడా మనకి ఊడిపోకుండా ఉంటుంది, హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుంది. ఇంకా లాస్ట్ టిప్ తెలుసుకుందాం. ఒక్కసారి మీరు ఈ టిప్ని ట్రై చేశారంటే అస్సలు మీరు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. నేను నిజంగా చెప్తున్నాను, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ చాలా చక్కగా యూస్ఫుల్గా ఉంటాయండి. మీరే కమెంట్స్లో తప్పకుండా మంచి మంచి కమెంట్స్ అయితే చేస్తారు, అంత చక్కగా పనిచేస్తుందండి. జుట్టు ఎంత పీలికలాగా ఉన్న జుట్టు అయినా కూడా ఒత్తుగా బారుగా పెరుగుతుంది. ట్రై చేయండి. ముందుగా మనం ఒక కళాయి తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దీనిలో ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ వాటర్ తీసుకొని ఇలా ఆ వాటర్లో కరివేపాకు ఒక గుప్పుడు తీసుకోవాలండి. తర్వాత మినపప్పు ఉంటుంది కదండి, పొట్టు మినపప్పు కూడా ఇలా స్పూన్తో 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఒంటి రెక్క మందారం ఉంటుంది కదండి, ఒంటి రెక్క మందారం అంటే రెడ్ కలర్లో ఉంటూ ఉంటుంది. ఆ ఆకులు ఒక 10 తీసుకున్నానండి. 10 తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఆ వాటర్లో వేసుకున్నాను. ఒక గుప్పుడు రైస్ కూడా తీసుకుని ఇందులో వేసుకోవాలి. దీనిలో వేసుకున్నది ఒక 4-5 ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయండి. నేను దీంట్లో కరివేపాకు, ఇలా మందారాకు, అలానే అలోవెరా కూడా కొంచెం కట్ చేసేసుకొని ఇందులో వేసుకున్నానండి. మన జుట్టు ఎదుగుదలకు అలోవెరా కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. సో ఇందులో రైస్ వేసాను, అలానే మినపప్పు, పొట్టు మినపప్పు అండి. ఇలా ఈ 5 చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, మీరు చక్కగా తలకు అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎటువంటి డౌట్ అయితే మీకు అవసరం లేదండి, పక్కాగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా బాగా మరిగించుకోవాలండి. ఇదంతా కూడా వాటర్లో బాగా మరిగించుకోవాలి. ముందుగా మనం వాటర్ ఎక్కువగా పోసుకున్నాం కాబట్టి ఇవన్నీ వేయగానే బాగా ఇలాగా ఉడుకుతుందండి. ఇలా ఉడుకు పట్టాలి. మనం అన్నం ఏ విధంగా అయితే ఉడికించుకుంటామో ఆ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఇలా మనం బియ్యం కూడా వేసాం కాబట్టి ఇలా రైస్ కూడా మనకి ఉడికినట్లుగా కనిపిస్తుందండి. ఆ టైంలో ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా ఎందులోకైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకోవాలి. మిగిలినటువంటి ఈ మిశ్రమాన్ని బాగా మరిగించుకున్నటువంటి ఆకులు ఉన్నాయి కదండి, ఆకులు కూడా మనకి పడైనంత అవసరం లేదండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీన్ని కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా అయితే స్ట్రైన్ చేసేసుకున్నాం కదండి గ్లాస్లోకి. తర్వాత ఈ విధంగా ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇందులో చాలా పోషక విలువలు ఉన్నటువంటి ఆకులను అయితే వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇదంతా కూడా దీనిలో రైసు, అలానే పొట్టు మినపప్పు, మందారాకులు, అలోవెరా, కరివేపాకు, మెంతులు కూడా వేసానండి. చిన్న మిస్టేక్ అయింది అది. మెంతులు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా ఇలా మరిగించుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఈ రెండు కూడా మనకి చక్కగా హెయిర్స్కి అప్లై చేసామనుకోండి, మన హెయిర్ అనేది చక్కగా పెరుగుతుందండి. మీరు ఎటువంటి కొబ్బరి నూనె యూజ్ చేసినా కూడా ఫలితం ఏమీ ఉండకపోవచ్చు, కానీ నేనైతే నిజంగా చెప్తున్నానండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మరిగించుకున్నటువంటి ఇలా ఆ లిక్విడ్ని మనం స్ట్రైన్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని వేసేసుకుని చక్కగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఈ లిక్విడ్ అయితే ఇప్పుడు గోరువెచ్చలుగానే ఉందండి. దీనిలో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, ఆ షాంపూ ఇలా దీనిలో వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా పట్టుకున్నటువంటి ఇలా పేస్ట్ అయితే ఉంది కదండి, ఆ పేస్ట్ బాగా తలకి పట్టించేసి, అంటే పాయలు పాయలుగా మన హెయిర్ అనేది పాయలు పాయలుగా ఉంటుంది కదా, ఆ పాయలు పాయలుగా ఇలాగా హెయిర్కి అంతా కూడా పైనుంచి కింద వరకు ఇలా కుదులు వరకు మొత్తం కూడా పట్టించేసిన తర్వాత 1 అవర్ అలా ఆగి 1 అవర్ తర్వాత ఇలా ఈ లిక్విడ్లో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, ఆ షాంపూ ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసేసి ఇలా ఈ లిక్విడ్ పెట్టి మనం హెడ్ బాత్ చేసామనుకోండి, మనకి హెయిర్స్ అనేది ఊడిపోయిన ఎంటుకలు కూడా మళ్ళీ తిరిగి వస్తాయండి. జుట్టు ఊడిపోవటం తగ్గుతుంది. అలానే మన జుట్టు అనేది ఒత్తుగా బారుగా పెరుగుతుంది. హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. ఈ సమస్యలన్నిటికి కూడా చెక్ పెట్టేయచ్చండి. మన జుట్టు కూడా ఎటువంటి వైట్ హెయిర్ కూడా రాదండి, అంత చక్కగా పనిచేస్తుంది. సో ఇలా పేస్ట్ దానివల్ల చక్కగా మనం అవి కూడా పడేయకుండా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని మన హెయిర్కి అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు ఇలా ఉంచుకోవాలండి. 1 అవర్ తర్వాత ఇలా మనం ముందుగా ఈ జెల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఈ జెల్లులో కొద్దిగా మీరు యూజ్ చేసుకునే షాంపూ, ఏ షాంపూ అయినా పర్లేదండి, ఆ షాంపూ ఇలాగ మిక్సింగ్ చేసుకుని ఇలా ఆ జెల్ పెట్టి చక్కగా మనం హెడ్ బాత్ చేసుకున్నాం అనుకోండి, మన జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుందండి. మీరు ఏమి రాస్తున్నారని కూడా అడుగుతారు, అంత చక్కగా వర్క్ అవుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనకు అన్నీ కూడా మన ఇంట్లోనే దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. మందారాకులు కానీ మనకి ఇంట్లో అలోవెరా ప్లాంట్స్ అయితే అందరి ఇళ్ళలో పెంచుకుంటూనే ఉంటాం కదా. అలోవెరా జెల్ కొంచెం, అలానే మందారాకులు, కరివేపాకు, దీనిలో పెద్దగా ఏమైనా వేయవలసిన అవసరం లేదండి. 5 ఇంగ్రీడియంట్స్ వేస్తే సరిపోతుంది. కరివేపాకు, మందారాకు, అలానే దీంట్లో అలోవెరా, మెంతులు, మినపప్పు, అలానే రైసు, ఇవన్నీ కూడా చాలా చక్కగా వీటిలన్నింటిలో కూడా పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి హెయిర్ ఫాల్ సమస్య తగ్గిపోతుంది, హెయిర్ రాలిపోవటం తగ్గిపోతుంది, జుట్టు ఒత్తుగా బారుగా పెరగటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇవన్నీ కూడా చక్కగా వేసుకుని ఇలా మరిగించుకుని ఆ జెల్లుని ఇలా మన హెయిర్కి చక్కగా పట్టించుకోవచ్చు. అలానే మనం ఇలా 1 వీక్కి 2 టైమ్స్ కానీ, లేదంటే మీకు కుదిరినప్పుడు 1 వీక్కి 1 టైం కానీ 2 టైమ్స్ కానీ మీకు కుదిరినప్పుడల్లా ఇలా చేశారనుకోండి, చాలా చక్కగా జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇలా ఈ లిక్విడ్లో మనం షాంపూ యూజ్ చేసేసి మన హెయిర్కి అప్లై చేసేసామనుకోండి, ఒక 1 అవర్ చక్కగా అలా ఉంచేసుకున్నాం అనుకోండి, మన హెయిర్ అనేది మంచి గ్రోత్ అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ పేస్ట్ అప్లై చేసేటప్పుడు మీ దగ్గర ఆముదం ఉంటే ఆముదం అయినా వేసేసుకుని ఆ పేస్ట్లో ఇలా హెయిర్కి అప్లై చేసినా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
మా ఫ్రెండ్ ఇలాగే ఆ హెయిర్ బాగా ఊడిపోతుంది, ఏదైనా టిప్స్ చెప్పమని అడిగిందండి. నేను అప్పుడు ఇంకా గూగుల్లో కొట్టి చూశాను, కానీ కొన్ని కొన్ని టిప్స్ అయితే యూజ్ చేసింది కానీ ఫలితం లేదు. ఇంకా ఆన్లైన్లో ఒక ఆయిల్ ఆర్డర్ పెట్టుకుందండి. ఆ ఆయిల్ ఇంటికి వచ్చిన తర్వాత ఆయిల్ అప్లై చేసిందంట. ఇంకా 2 డేస్కి 3 డేస్కే ఆ జుట్టు అంతా కూడా ఇంతంత బాగా రాలిపోవటం అలా జరిగిందండి. సో మీరు ఏవి పడితే అవి జుట్టుకైతే అప్లై చేయకండి, ఎందుకంటే ఉన్న జుట్టు కూడా ఊడిపోతుందండి. అంత ఇదిగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఆన్లైన్లో బుక్ చేసే అన్నీ కూడా మనం అవి ఏవి కూడా నమ్మకూడదండి. సో ఒకసారి మీరు కూడా జాగ్రత్త పడండి. ఒకసారి ఈ టిప్ మీరు ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే మా ఫ్రెండ్ ట్రై చేసిన తర్వాతే మీకు నేను ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. దీంట్లో ఎటువంటి కెమికల్స్ అనేవి లేవండి, చక్కగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు. సో ఈ విధంగా మన ఇంట్లో న్యాచురల్గా దొరికే వీటిలన్నింటిలో కూడా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ జెల్ని ఈ విధంగా చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు, పేస్ట్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఏది కూడా వేస్ట్ అవ్వదు. సో మీరు పడ్డ శ్రమ హెయిర్కి కూడా చక్కగా వర్క్ అవుతుంది కాబట్టి జుట్టు కూడా మంచి గ్రోత్ అయితే ఉంటుంది, ఊడిపోకుండా కూడా ఉంటుంది, ఒత్తుగా బారుగా కూడా పెరుగుతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూజ్ఫుల్గా ఉన్నది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నాను, నా టిప్స్ మీకు యూజ్ అవుతున్నాయా లేదా అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది కాబట్టి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ టిప్స్ నేను చేయడానికి తప్పకుండా ట్రై చేస్తానండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.